చాలా టేస్టీగా ఉంటుందండి bendakaya tomato curry, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి bendakaya tomato curry నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానని చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, రండి చూద్దాం. ఇప్పుడు వచ్చేసి కొన్ని పోపు గింజలు కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నా 2.5 పావు. అలాగే ఆయిల్ వేడిగానే పోపు గింజలు అయితే యాడ్ చేసిన ఫ్రెండ్స్. అలాగే 3 పచ్చిమిర్చి తుంచి వేసుకుంటున్నాను. 2 ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇలా పొడుగ్గా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే కరివేపాకు అయితే హెయిర్కి చాలా మంచిదండి, హెల్త్ కూడా మంచిది, ఇంటికి కూడా చాలా మంచిది అనమాట. ఉల్లిగడ్డలు అయితే ఎగిపోయినాయి ఫ్రెండ్స్. అలాగే అల్లం ఎల్లిగడ్డ అయితే యాడ్ చేసుకున్నాము ఒక స్పూన్. ఇది పోపు అనమాట, అందుకే ఒక స్పూన్ వేసిన. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి సూపర్గా వస్తుంది మంచిగా, అరోమా అనేది బాగుంటుందండి నూనెలో అది ఫ్రై అవుతుంటే. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను హాఫ్ కేజీ బెండకాయ అనమాట, ఇందులోకి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. బెండకాయ, మీరు bendakaya curry ఒక 10 నిమిషాలలో చేస్తున్నాం అనంగా కడుక్కొని మంచిగా బెండకాయ కట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీ ఫ్రిడ్జ్లో, అది కూడా 5 నిమిషాల పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంటే జిడ్డు జిడ్డు బంక బంక అనేది రాదనమాట. చాలా బాగుంటుంది bendakaya curry అనేది, మంచిగా చేయొచ్చు అనమాట. బంక ఉండదు ఫస్ట్, అది మంచి చిట్కండి. అది ఒకసారి 5 నిమిషాల ముందు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బంక బంక ఇట్లా అంటుకోవడం అనేది ఎక్కువ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను అలాగే చేస్తా. పసుపు అయితే వేసిన ఫ్రెండ్స్, అలాగే కొంచెం సాల్ట్, తగినంత ఉప్పు. ఒక 4-5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలుపుకుంటూ చూడండి, కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదన్నా ఇట్లా బంక బంక అయితే రాదనమాట. మీరు చూసారు కదా, డైరెక్ట్ వాటర్లో వేసి నేను ఆరబెట్టకుండా తుడచకుండా కూడా అలాగే కట్ చేసిన అనమాట. కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసిన. టమాటా 5 టమాటా, పెద్ద సైజ్ టమాటా 5 ఇలా కట్ చేసి పెట్టుకుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తగినంత కారం అయితే వేసుకుందాము. నేనైతే స్పూనున్నర అయితే కారం వేస్తున్నా. బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు వేసినాం కదా ఉప్పు కొంచెం, ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేద్దాము. ఉప్పు అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ ఏం చేయలేం కాబట్టి మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. కలుపుకుంటూ మంచిగా మగ్గించుకుందాము బెండకాయ టమాటాని. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. కలుపుకోవాలన్నమాట మధ్య మధ్యలో. చూడండి మంచిగా 2-3 నిమిషాలు ఉడికింది కదా. కొంచెం ఈ టైంలో ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా సగం స్పూను, ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం.
కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. చాలా టేస్టీగా ఉంటుందండి bendakaya tomato curry, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి కర్రీ అయితే అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టేసుకోవడం అంతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.